నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి సేదపెద్దుల ధరలు అనేటివి ఎంత ఉన్నాయి అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడైతే ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఒకసారి అడుగుదాం రేట్ అనేది ఏం చెప్తుండో. ఎద్దులు పెద్దనా ఏం చెప్పినావు రేట్? ఇవి రేట్ ఏం చెప్పినావు?
ఒకటి ముప్పై చెప్పినాను.
ఒకటి ముప్పై. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
వాయి ఉన్నాయి.
వాయి ఉన్నాయా? ఎవరు?
కలపాడు కలపాడు
ఇటిక్యాల, ఇటిక్యాలపాడు, గద్వాల జిల్లా వస్తుంది.
కలపాడు. గద్వాల జిల్లా.
గద్వాల జిల్లా అంటే ఇటిక్యాలపాడు. ఎంత? ఒకటి ముప్పయా?
ఉండవల్లి మండలం.
ఉండవెల్లి మండలం. ఒకటి ముప్పై చెప్తున్నావు.
ఒకటి పది కడుతున్నారు. వేసుకో నా మాట.
ఒకటి పది వరకు అడుగుతుండ్రా ఫ్రెండ్స్. ఇవైతే
నువ్వు పది అన్నావు, నువ్వు మాట తప్పక. నేను పద్దెనిమిది అన్నా.
ఒకటి పది వరకు ఒకటి పది వరకు అయితే అడుగుతున్నంట వీటిని వ్యాపారస్తులు. పెబ్బేరు మార్కెట్లో వ్యాపారం అయితే అవుతుంది. ఒకసారి వీటిని కూడా కనుక్కుందాం రేట్ అయితే. ఏదైతే తన నీకు వచ్చింది ఇప్పుడు మనం జస్ట్ మిస్. ఇదే అంటే మనది అంతుండే. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి రేట్ అనేది అడుగుదాం ఏం చెప్తుండో.
ఏముంది
పెద్దనా ఏం చెప్తున్నా రేటు?
లక్ష అరవై చెప్తున్నా.
లక్ష అరవై అన్నా. ఎన్ని పళ్ళు ఉన్నాయన్నా?
రెండు వందలు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళు. ఇవి లక్ష అరవై అంట, రెండు రెండు పళ్ళు ఇవి. సేద్యమైన
సిద్ధమైనట్టు.
సేద్యమైన అన్నట్టుగా చెప్తుండే. ఎవరన్నా?
పుల్గర్జలు పుల్గర్జలు
పుల్గర్జర్ల. వచ్చేసి పుల్గర్జర్ల మండలం వస్తానా?
ఈపనాల మండలం,
వీపనగండ్ల మండలం. ఏది వనపర్తి జిల్లా వస్తుంది.
వనపర్తి జిల్లా.
వనపర్తి జిల్లా వీళ్ళది. అన్న ఫోన్ ఏం రేపు ఒకసారి
ఏ ఫోన్లు చేసి సంపద తింటారు ఊక ఫోన్ వదిలేసేసలే
ఫోన్లు వేస్తే చంపేస్తారంటావా? వీళ్ళైతే ఫోన్లు చేసి ఇబ్బంది పెడతారు అన్నట్టుగా అయితే ఎత్తుండ్రు. వ్యాపారం రైతునా?
వ్యాపారం.
వ్యాపారస్తుడు వ్యాపారస్తుడు కాబట్టి వీళ్ళకి కొద్దిగా ఇబ్బంది అవుతుంది కాల్ చేస్తే. కాకపోతే రేట్లు అనేది ఒకసారి కనుక్కోండి.
ఊరు నలుగురు కొనుక్కోరు.
రేట్లు అయితే కనుక్కోవడానికి అయితే మామూలుగా చేయొచ్చు. ఓకే, ఇక్కడ మొత్తానికి వచ్చేసి ఇవి వ్యాపారస్తులే. ఇది కూడా చూడండి, దీన్ని తీసుకొచ్చి కట్టేసిండ్రు. ఇది మొత్తం వీరంగం సృష్టిస్తుంది.
ఓకే, ఇక్కడ రేట్లు అనేది ఒకసారి చూపిస్తాను రేట్లు. ఓకే, ఎద్దుల మార్కెట్కి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఎద్దులు ఏవి ఎలా ఉంటాయో తెలియదు, తంతాయి కొన్ని మామూలుగా అయితే. వీళ్ళు చూడండి, ఇలాగ ఎద్దుల కింద అయితే మెత్తగా మట్టేసి ఉన్నట్టు పడుకోవడానికి ఇబ్బంది లేకుండా, రాళ్ళు గిళ్ళు లేకుండా నీట్గా ఉండడానికి ఇలాగ మెత్తగా మట్టేసింది అనమాట పడుకోవడానికి ఎద్దులకి మార్కెట్లో. అండ్ వీళ్ళ దగ్గర వచ్చేసి మొత్తం వ్యాపారస్తులు వీళ్ళు. వీళ్ళ దగ్గర వచ్చేసి మొత్తం ఐదు ఐదారు జోడీలు దాకా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఓకే, ఒకసారి రేట్లు అనేవి కనుక్కుందాం. వాళ్ళ అవతల సైడ్ ఉన్నాడు ఒకసారి వ్యాపారస్తుడు. పేరు మార్కెట్లో అన్న రేట్లు ఏం చెప్తుండ్రు ఇవి? రేట్లు ఏం చెప్తున్నారు?
ఇది ఒక
ఇదేం చెప్తుండ్రు?
ఇది లక్ష డెబ్బై వేలు చెప్పింది.
లక్ష డెబ్బై వేలు. ఎన్ని పళ్ళు ఉంది?
అన్నీ
పళ్ళు అన్నీ వేసింది. ఏం పని చేస్తాయి?
కేటాకి బండ.
బండదా? ఇవి
ఇది రెండు లక్షల అరవై వేలు చెప్పింది.
రెండు లక్షల అరవై వేలు. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
అన్నీ
పళ్ళు అన్నీ వేసినాయి. వ్యవసాయానివేనా? ఇవి
ఐదు లక్షల తొంభై వేలు చెప్పింది.
లక్ష తొంభై. ఎన్ని పళ్ళు?
ఆరు ఆరు వందలు ఉన్నాయి.
ఆరారు పళ్ళు ఉన్నాయి. ఫ్రెండ్స్ వీళ్ళ దగ్గర అయితే మొత్తం ఇవి జోడీలు అక్కడ కూడా ఉన్నాయి. అవి ఏం చెప్పిండ్రు?
ఎద్దులు లక్ష లక్ష అరవై వేలు అని చెప్పిన ఎద్దులు ఎద్దు అరవై వేలు అని చెప్పిన.
లక్ష లక్ష అరవై వేలు. ఇవి వచ్చేసి లక్ష అరవై వేలు చెప్తున్నా. అంటే ఎన్ని పళ్ళు ఉన్నాయి అవి?
అన్నీ అయినా ఎద్దులు ఎద్దులు ఇవి
ఇవి ఎద్దులు కదా. అవి కోడెలు?
ఐదు ఒకటి ఎద్దు ఒకటి కొడే
అది రెండు జోడీలు కావా అవి?
ఒకటి ఎద్దు ఒకటి కొడే.
ఒకటి ఎద్దు ఒకటి కోడే. ఓకే, ఎవరన్నా మీది?
చెలిమిల్ల.
సెలిమిల్ల. ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
Double double nine six three five four eight double five three.
Double nine six three five four eight double five three. Friends వీళ్ళ సెలిమిల్ల అంటే పెబ్బేరు పక్కన ఉంటుంది. ఇతడు వ్యాపారస్తుడు. సార్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు గిత్తలు అనేటివి దొరుకుతాయి. ఓకే.